ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. వృశ్చిక రాశి ప్రేక్షకులందరికీ కూడా రెండు వేల ఇరవై ఆరవ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఇంకా మనము ప్రధానంగా రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం జనవరి నుంచి రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం డిసెంబర్ వరకు మనం ఫలితాలను పరిశీలిస్తున్నాం. ఇందులో మనం ఏం చేద్దాం అంటే జనవరి నుంచి జూన్ వరకు ఏ విధంగా ఉంది, జూన్ నుంచి డిసెంబర్ వరకు ఏ విధంగా ఉంది అనే దాన్ని పరిశీలించుకుంటూ ముందుకు వెళ్దాం. ముందర గనక మనం పరిశీలిస్తే జనవరి ఏ విధంగా ఉంది అని గనక మనం చూసుకుంటే ఒక రకంగా చెప్పాలి అని అంటే ఎక్కువగా మీరు మీ యొక్క పనులు ఏవైతే ఉన్నాయో మీ పనుల వైపే మీరు ఎక్కువగా దృష్టి పెట్టడం అనేది కనపడుతోంది. పెద్దగా మార్పులు చేర్పుల గురించి మీరేమీ ప్రయత్నం అయితే చేసే అవకాశాలు మనకి కనిపించడం లేదు. ఉన్నది ఉన్నట్టుగా ముందుకు తీసుకెళ్ళడానికి మీరు ప్రయత్నం అనేది చేస్తూ ఉంటారు. మీ రిలేషన్షిప్స్ కానీ, మీ ఫ్రెండ్షిప్స్ కానీ, మీ బంధువులు కానీ, మిత్రులు కానీ, ఇలాగా ఎవరైతే వారు వారందరితోటి కూడా సత్సంబంధాలను పెంచుకోవడానికి మీరు ప్రయత్నం చేస్తారు అని చెప్పుకోవచ్చు. అయితే ఇక్కడ మనకి ఫిబ్రవరి వచ్చేటప్పటికల్లా కొంచెం ఆరోగ్యానికి సంబంధించి ఇబ్బందులు, తల్లిదండ్రులకి అనారోగ్యము, వృత్తిపరంగా కూడా స్ట్రెస్ ఎక్కువగా ఉండటం, టెన్షన్స్ ఎక్కువగా ఉండటం ఇలాంటివి మీకు కనపడుతున్నాయి. కాబట్టి కొంచెం ఖర్చులు కూడా అధికంగా ఉన్నాయి. ఆర్థికంగా పెద్దగా ఇది మీ మీద ఎఫెక్టివ్గా కనిపించకపోయినా మీ యొక్క ఉద్యోగము, మీ కుటుంబము, మీ తల్లిదండ్రుల ఆరోగ్యము, మీ సుఖశాంతులు, వాహనాలు నడుపుతున్నప్పుడు జాగ్రత్త వహించటం ఇలాంటివన్నీ కూడా మీరు పాటించాల్సి ఉంటుంది. ఇంకా తర్వాత మనం గనక ఏప్రిల్లోకి వచ్చేస్తే ఏప్రిల్లో మాత్రం కొంచెం ఇబ్బందులు అయితే కనపడుతున్నాయండి. మానసికంగా ప్రశాంతత లోపించటం అనేది కనపడుతోంది. విపరీతమైన ఆలోచనల వలన నిద్ర పట్టకపోవటం, అలాగే ఆరోగ్యానికి మాన సంబంధించి శారీరక పరమైన ఇబ్బందులు ఉంటాయని కూడా చెప్పుకుంటున్నాం. మానసిక పరమైన ఇబ్బందులు కూడా ఉండేందుకు అవకాశాలు కనపడుతున్నాయి. వీటన్నిటితో పాటు మీ యొక్క మీ యొక్క మిత్రులే మీకు శత్రువులు అవుతూ ఉంటారు. మాట్లాడేటప్పుడు కూడా తగు జాగ్రత్తలు పాటించాలి. మీ సంతానము వారి అభివృద్ధి గురించి మీరు ఎక్కువగా ఆలోచన చేస్తూ ఉంటారు. సంతానము గురించి ప్రయత్నం చేస్తున్న వారికి మాత్రం ఇబ్బందులు అనేవి కనపడుతూ ఉంటాయి. అయితే మీ సంతానం గనక ఉద్యోగం చేస్తుంటే వారికి శ్రమ అధికంగా ఉంటుంది, కానీ వీరు కొంత నెమ్మదిగా ముందుకు వెళుతూ ఉంటారు. కానీ మీ సంతానానికి సంబంధించి వారి వైవాహిక జీవితం గురించి గనక మీరు ప్రయత్నం చేస్తుంటే అందులో ఇబ్బందులు అనేవి మీకు కనపడుతూ ఉంటాయి. లేక మీరు అనుకున్నట్టుగా అక్కడ సౌమ్యంగా కానీ, లేకపోతే మీరు ఆశించినట్టుగా అక్కడ పనులు మంచిగా పురోగతి వైపుగా వెళ్ళే అవకాశాలు కనిపించటం లేదు.
అయితే ప్రధానంగా ఇక్కడ ఏంటంటే ఆర్థికంగా మీరు చాలా ఇబ్బందికి గురవుతున్నారు, చాలా బాధపడిపోతున్నారు, ఎంతో కష్టానికి గురవుతున్నారు. ఇలాంటివి చెప్పేందుకు ఇక్కడ మనకి వృశ్చిక రాశి వారికి కనిపించటం లేదు. అయితే కొంతమందికి ఇక్కడ ప్రధానంగా వీరికి ఉద్యోగాలు లేకపోవటం, లేకపోతే ఇలాంటి సమస్యలు ఉండే అవకాశాలు కూడా ఉన్నాయి. కానీ వీటిని కూడా మనం గమనించుకుంటూ ముందుకు వెళదాం. ఇప్పుడు ఇక్కడ జూన్ దగ్గరకు వచ్చేటప్పటికి ఏమవుతుందంటేనండి, జూన్ దగ్గరకు వచ్చేటప్పటికి గురువు మీకు భాగ్యస్థానంలోకి వస్తున్నాడు. కాబట్టి జూన్ నుంచి మీకు మార్పులు అనేవి కనపడుతూ ఉంటాయి. ఎలాంటి మార్పులు ఉంటాయి? ఒకటి, పాజిటివ్ బెంట్ ఆఫ్ మైండ్ ఉండటం. రెండు, సంతానానికి సంబంధించి మీరు చేసే ప్రయత్నాలలో మీకు అనుకూలత అనేది కనపడుతూ ఉండటం. నాలుగు, ఆర్థికంగా అనుకూలత అనేది ఉండటం. ఐదు, మీరు దైవ సంబంధమైన కార్యక్రమాలలో పాలు పంచుకోవటం. ఆరు, ప్రయాణాలు లాంటివి చేసినా అవి మీకు సత్ఫలితాలను ఇవ్వటం. ఏడు, నూతన ఉద్యోగ వ్యాపార ప్రయత్నాలు చేస్తున్న వారికి అనుకూలంగా ఉండటం. ఎనిమిది, మీ యొక్క సంబంధ బాంధవ్యాలు మెరుగుపడటం. సో చాలా విషయాలలో పాజిటివ్గా ఉన్నారు. సో ఓవరాల్గా ఇది మీకు జూన్ నుంచి మొదలయ్యి మీకు ఒక రకంగా చెప్పాలంటే సెప్టెంబర్కి ఇది మీకు పీక్లో ఉంటుందన్నమాట. సో సెప్టెంబర్ నుంచి మీకు చాలా బాగుంటుంది, జూన్ జూలై కంటే కూడా. జూన్ కూడా బాగానే ఉంది, కానీ ఒక రకంగా జూన్ జూలై బాగున్నా కూడా ఆగస్ట్ నుంచి సెప్టెంబర్ వరకు కొంచెం శ్రమకి మాత్రం మీరు గురవుతూ ఉంటారు. పనులన్నీ ఆలస్యంగా పూర్తి కావటం, ఏ పని కాకపోవటం, ఇలాగ కొంచెం కొంచెం స్లో డౌన్ అవుతారనమాట. బట్ పనులు ఏవైతే మొదలయ్యాయో జూన్లో, ఇవి మీకు రిజల్ట్స్ ఇవ్వడానికి ఆల్మోస్ట్ సెప్టెంబర్ ఎయిటీన్త్ రావాలి. సెప్టెంబర్ ఎయిటీన్త్ నుంచి అక్టోబర్ ఎండ్ వరకు సూపర్ డూపర్ ఫలితాలు మీకు అందబోతున్నాయి. అక్టోబర్ నుంచి డిసెంబర్ వరకు కూడా ఇప్పుడు నేను చెప్పిన ఈ ఫలితాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా మీరు గమనిస్తారు. కాబట్టి ఓవరాల్గా మనం చెప్పుకునే విషయం ఏంటంటే జూన్ నుంచి ఒక మంచి మార్పు అనేది కనపడుతున్నా మీకు ఇంకా మంచి ఫలితాలు రావడానికి సెప్టెంబర్ రావాలి. సో వృశ్చిక రాశి వారికి కలిసొచ్చే మాసాలు ఏమిటి, ఇంకా అద్భుతంగా వీరికి ఫలితాలు ఇచ్చే మాసాలు ఏమిటి అని గనక మనం చూసుకుంటే సెప్టెంబర్ నుంచి డిసెంబర్ వరకు. ఇక్కడ మీరు గనక ఏదైనా నూతన గృహం తీసుకోవాలనుకుంటున్నా, నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నా, తల్లిదండ్రుల ఆరోగ్యం అనుకుంటున్నా, కుటుంబ శ్రేయస్సు అనుకుంటున్నా, అలాగే మీరు నూతన వస్తు వాహనాలు అనుకుంటున్నా, సుఖంగా ఉండాలి అని అనుకుంటున్నా, ఇలాగ ప్రతిదీ అనమాట. మీరు ఏదనుకుంటే అది, వాటికి సంబంధించి ఆర్థికపరమైన విషయాలు అనుకుంటున్నా, సంతానం అనుకుంటున్నా, ఇలాగ ప్రతి విషయం గురించి కూడా మీరు ఎక్కువగా పాజిటివ్గా ముందుకు వెళ్ళటానికి అనుకూలత అనేది కనపడుతుంది. సరే, ఇందాకే మనం చెప్పుకున్నాం కదా ఎటువంటి మాసాలు మీకు కలిసి వస్తాయి అనేది కూడా మనం చెప్పుకున్నాం. ఇక్కడ జూన్ నుంచి మీకు ప్రోగ్రెసివ్గా ఉన్నా కూడా ఫలితం అనేది మీరు ఎంజాయ్ చేయడానికి మీకు సెప్టెంబర్ రావాలి, సెప్టెంబర్ ఎయిటీన్త్ రావాలి. సెప్టెంబర్ నుంచి డిసెంబర్ వరకు బాగుంటుంది. మరి ఇంకా ఈ రాశి వారికి అదృష్ట సంఖ్యలు ఏమిటి అనేదాన్ని మనం పరిశీలిద్దాం. ఈ రాశి వారికి అదృష్ట సంఖ్యలు ఒకటి, ఐదు, తొమ్మిది. మరి ఈ రాశి వారికి ఏ వారాలు కలిసి వస్తాయో కూడా మనం చూద్దాము. ఈ రాశి వారికి మంగళవారము, గురువారము, ఆదివారము కలిసి వస్తాయి. ఈ రాశి వారికి అదృష్టంగా అంటే వీరికి ఎటువంటి రంగులు వీరికి అదృష్టాన్ని ఇస్తాయో చూద్దాము. Orange colour, red colour, yellow colours, ఈ మూడు కలర్స్ కూడా వీరికి చాలా చాలా బాగా కలిసి వస్తాయి. సో ఈ మూడు కలర్స్ కూడా మీరు వాడచ్చు. ఇందులో డార్క్ వాడచ్చు, లైట్ కలర్స్ కూడా మీరు వాడుకోవచ్చు. ఇంకా ఈ రాశి వారు ఎటువంటి పరిహారాలను చేయాలి? ఒక రకంగా చెప్పుకున్నాము అంటే జనవరి నుంచి జూన్ వరకు కూడా ఈ రాశి వాళ్ళు ఇష్టదేవతారాధన చేసుకుంటూ ముందుకు వెళ్ళొచ్చు. మీ ప్రయత్నాలన్నీ మీరు చేస్తూ ఉండొచ్చు. దీంతో పాటు మీకు ఇంకా పాజిటివ్ ఎనర్జీ బిల్డప్ అవ్వాలి అని గనక కోరుకుంటూ ఉంటే నవగ్రహ పాశుపత రుద్రాభిషేకం చేయించుకోండి. నవగ్రహాలకు సంబంధించిన స్తోత్ర పఠనం చేస్తూ ఉండండి. జూన్ నుంచి ప్రోగ్రెసివ్గా ఉంది, కానీ రిజల్ట్ రావడానికి సెప్టెంబర్ పడుతోంది. కానీ అక్టోబర్ వరకు సూపర్ డూపర్గా ఉందనుకున్నాం, ఆల్మోస్ట్ డిసెంబర్ వరకు కూడా బాగుందనుకున్నాం. కాబట్టి ఈ పీరియడ్లో మీరు ఏం చేస్తారంటే మీ యొక్క కులదేవతను దర్శించుకోండి, మొక్కుబడులు ఇలాంటివి ఏవైనా ఉంటే వీటిని తీర్చుకోండి. ఉద్యోగానికి సంబంధించి అద్భుతంగా ఉందన్నమాట. కాబట్టి ఎక్కడైనా చిన్న చితక ఇబ్బందులు కలుగుతున్నా కూడా ఇవి తొలగిపోవడానికి ఉద్యోగ పాశుపత రుద్రాభిషేకం చేయించుకోండి. ఒక రకంగా రాహుకేతువుల యాక్సెస్ కొంచెం ఉంది కాబట్టి ఏం జరుగుతూ ఉంటుందంటే కొంచెం శ్రమ అనేది కనపడుతూ ఉంటుంది, కానీ అల్టిమేట్గా మీకు రిజల్ట్స్ అనేవి కూడా వస్తూ ఉంటాయి. అందుకని ఏంటంటే ఈ జూన్ నుంచి మీరు గనక నెమ్మదిగా కొంచెం పరిహారాలు లాంటివి చేసుకుంటూ వెళ్తే మీకు సెప్టెంబర్ నుంచి మంచి రిజల్ట్స్ వచ్చేందుకు అవకాశం ఉంటుంది. సో ఓవరాల్గా మనం చెప్పే విషయం ఏంటంటే మీరు పాజిటివ్గానే ఉన్నారు, పాజిటివ్ రిజల్ట్స్ కూడా వచ్చే అవకాశం ఉంది. వృశ్చిక రాశి వారికి కూడా రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం చాలా విషయాలలో పాజిటివిటీని ఇస్తుందనే చెప్పుకుంటున్నాం. ఇవి వృశ్చిక రాశి వారి ఫలితాలు. శుభం.